నమస్తే, AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రానికి ప్రధాన త్రాగునీటి వనరుగా ఉన్న మంచినీళ్ల చెరువు కలుషిత నీరుగా మారిందని రాయపర్తి మండల కేంద్ర పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ ఆశ్రయించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మంచినీళ్ల చెరువు కొంత దూరంలోనే పౌల్ట్రీ ఫామ్ ఏర్పాటు చేయడంతో చెరువులో నీరంతా కలుషితంగా మారాయని వారిపై చర్యలు తీసుకుని మండల కేంద్రంతో పాటు ఆయా గ్రామాల ప్రజలను కాపాడాలని వారు జిల్లా కలెక్టర్ను కోరారు.
మనం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ రాయపర్తి గ్రామస్తులు ఉన్నారు. వారు ఇక్కడ గతంలో 9 సంవత్సరాలు పౌల్ట్రీ ఫామ్ అక్కడ చెరువు దగ్గర ఉన్నదని వారే గ్రామస్తులు అంటున్నారు. వారు ఇన్ని సంవత్సరాలు కానీ లేనిది ఈ సంవత్సరం వచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారి యొక్క మాటల్లో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఇది సమస్య 9 సంవత్సరాల నుంచి ఉంది. గత ప్రభుత్వం లోపల వివిధ స్థాయిలో అధికారులకి మేము సమాచారం అందించడం జరిగింది. గ్రామ ప్రజల తరఫున మేము చాలా పలుమార్లు ఫిర్యాదులు చేసినా కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగం దీని మీద స్పందించలేదు. కానీ ఇప్పటికీ కాలుష్యం అనేది విపరీత స్థాయికి చేరుకుంది. ఒక చెరువు అనేది ఒక గ్రామం ఏర్పడడానికి చెరువే ఆదేరు. చెరువు అనేది మానవ జీవన శైలిని నిర్మింపజేస్తుంది. ఈ చెరువు చుట్టే సమాజము, చెరువు చుట్టే పశు సంపద, చెరువు చుట్టే మత్స్య సంపద ఇవన్నీ ఉంటాయి. ఇవాళ ముదిరాజు కులస్తులు ఉన్నారు. ఈ చెరువు మీద ఆధారపడి జీవించే దాదాపు 250 కుటుంబాలు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళ మత్స్యకారులకు సహకారం చేస్తానంటూ చేప పిల్లలను వదిలిపెట్టడం జరుగుతుంది. ఆ చేప పిల్లలు వదిలిపెట్టిన చేప పిల్లలు ఈ వ్యర్థాల వల్ల చనిపోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రభుత్వ ధనం వ్యర్థమవుతుంది. అలాగే ప్రజల యొక్క ఈ కాలుష్యం వల్ల ప్రజలు చెరువులోకి పోకుండా జరుగుతున్నది. ఇవాళ మంచినీళ్ళ చెరువుకు రాయపర్తి గ్రామానికి ఒక చరిత్ర ఉంది. మంచినీళ్ళ చెరువు అనేది ఒక రూపాయి నాణ్యం కనుక లేస్తే బొమ్మ బొరుస తేలేంత స్వచ్ఛంగా ఉండే నీరు ఈ పొల్యూషన్ తోటి కనీసానికి ఆ చెరువు దరికి కూడా పోలేని పరిస్థితులు ఏర్పడుతున్నది. అంటే మానవ జీవన శైలిని లేకుండా మానవుల్ని లేకుండా పశు పక్షుల్ని చంపే పరిస్థితికి చెరువు ద్వారా సమకూరుతుంది, వస్తుంది. కాబట్టి ఇవాళ మేము మా ప్రాణాలను హరిస్తున్న ఈ చెరువు కోసం మేము పోరాడడానికి సిద్ధమయ్యాం. ఈ చెరువును కనుక అధికారులు వెంటనే స్పందించి దీని మీద చర్య తీసుకోకుంటే ఖచ్చితంగా మేము దీని సత్యాగ్రహమైన అమర నిరాహార దీక్ష అయినా సరే రాయపర్తి గ్రామం పక్షాన ప్రజల పక్షాన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం ఎన్నో స్కీములు పెట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటే మోడీ గారు గంగా నది ప్రక్షాళన చేసి పరిశుభ్రం చేశారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు మూసీ నది ప్రక్షాళన చేస్తా అంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న చెరువులను కలుషితం చేస్తున్నారు. ఈ అధికారులు పట్టించుకోవట్లేరు. ఒకరి మీద ఒకరు వేస్తున్నారు. ఇది మాది కాదు, పొల్యూషన్ బోర్డు అంటున్నారు. మేము కాదు, మా పై అధికారులు వస్తారంటున్నారు. రెవెన్యూ అధికారులైనా పర్మిషన్ ఇచ్చే వాళ్ళైనా మంచినీళ్ళ చెరువు మీద ఒక వ్యర్థాలను వదిలే ఒక పరిశ్రమకి ఏ విధంగా ఇస్తారు? ఆ పరిశ్రమ 100 మందికి ఉపాధినివ్వని, కానీ వేల మందిని చంపేస్తుంది. ఒక్కరిని చంపే పరిశ్రమకైనా కూడా వేల మందికి ఉపాధి ఇచ్చినా కూడా ఆ పరిశ్రమను ప్రజలు హర్షించరు. ప్రాణాన్ని కాపాడడం కోసం, మానవ హక్కులను కాపాడడం కోసం ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజల రక్షణ కోసం ఉన్నాయి. ఇట్లాంటి ప్రజల రక్షణ కాకుండా ప్రజల భక్షణ కోసం ప్రజలు చనిపోతుంటే వారి పక్షాన ఉండి వారికి ఒత్తాసు పలికే నాయకులు ఎవరైనా సరే మా గ్రామంలోకి మేము రానియం. ఖచ్చితంగా గ్రామ ప్రజల వెనుక ఉండే నాయకులకే వాళ్ళు ఏ పార్టీ అయినా సరే వారికి మద్దతు మేమిస్తాం, మా ప్రజలు ఇస్తారు. మా ప్రజలు మాకు ఇవాళ చెప్పిండ్రు, ఖచ్చితంగా చెరువు కోసం మీరు పోండి, చెరువు కోసం పోరాడండి, మీ వెనుక మేము ఉన్నాం. ఇవాళ 200 మంది రావచ్చు, రేపు పొద్దున ఊరు వస్తుంది, ఊరు సముద్రం అవుతుంది. ఇవాళ చెరువు కోసం ఊరే సముద్రం అవుతుంది. మేము రహదారులను బంధిస్తామని ఈరోజు ఈ మీ ముఖంగా ఇవాళ జిల్లా అధికారులు తెలియజేస్తున్నాం. సమస్యను తీవ్రతరం కాకముందే, ప్రజలకు ఇబ్బంది కలగక ముందే ఇవాళ తెలంగాణ సంస్కృతి బతుకమ్మ అన్నారు. బతుకమ్మ పండుగతోటి ఇవాళ తెలంగాణ లోపల ఒక సామాజిక విప్లవం వచ్చింది, చారిత్రక విప్లవం వచ్చింది, సాంస్కృతిక విప్లవం వచ్చింది. ఇవాళ బతుకమ్మ పండుగకు నా ఊరు ఆడపడుచులు, నా తల్లులు, నా చెల్లెళ్ళు బతుకమ్మ పండుగకి ఇవాళ బతుకమ్మను తీసుకొని చెరువు కాడికి పోలేకుండా పోయారు. బతుకమ్మను బజార్లో ఆడే పరిస్థితి వచ్చింది ఎవరి వల్ల? ఒక్క వ్యక్తి వల్ల. ఆ వ్యక్తి వల్ల నా గ్రామం బతుకమ్మ పండుగ దూరం అవుతుంది, నా గ్రామం సద్దుల పండుగ చేసుకోలేకపోతుంది. అదే జరిగితే దసరా జరుగుతుంది, రావణ వధ అంటే ఆ కంపెనీ రాయపర్తి నుంచి మేము పంపిస్తామని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
రాయపర్తి గ్రామ పరిరక్షణ కమిటీ తరఫున రావడం జరిగింది. కలెక్టర్ గారికి ఈరోజు మా రాయపర్తిలో ఉన్నటువంటి మంచినీళ్ళ చెరువు ఒడ్డున ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ హ్యాచరీస్ ప్రదీప్రావు గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి ఈ ఇండస్ట్రీని, పౌల్ట్రీ ఇండస్ట్రీని వల్ల మా ఊరు చెరువు అంతా కూడా కాలుష్య కాసారంగా మారిపోతూ ఉన్నది. ఇలా మారిపోవడం వల్ల మా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా అనేక రకాల చర్మ వ్యాధులు, జ్వరాలు, వాటి లోపల కూడా రకరకాల సూక్ష్మజీవులు ఇవన్నీ కూడా డెవలప్ అవుతూ ఉన్నాయి. వాటి వల్ల మాకు చాలా నష్టం జరుగుతూ ఉన్నది. ఈ నష్టాన్ని మరి ప్రజా ప్రయోజనాల కోసం ఆలోచించే గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక సామాజిక బాధ్యతతో మేము అందరం గ్రామం నుంచి రావాల్సింది. మేము ఆ ఇండస్ట్రీ లాభాల కంటే రాయపర్తి గ్రామ మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలు ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో, ఆరోగ్యం ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ క్రమం లోపల కలెక్టర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారితోనూ స్థానికంగా ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో ఎంక్వైరీ చేయించి దీని మీద డీటెయిల్డ్ రిపోర్టు ఇవ్వడం తర్వాత అది ఇప్పటికి కూడా ఆ ఇండస్ట్రీ కేవలం నిజానికి సైంటిఫిక్గా హాఫ్ కిలోమీటర్ దూరం మీద ఉండాలి, కానీ అది 200 మీటర్ల దూరం మీదనే ఉండి దాంట్లో ఉన్న వ్యర్థాలన్నీ రావడం వల్ల ఒటాయిల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అనేది చాలా ఉత్పత్తి అవుతా ఉంటుంది. దాంట్లో ఒకటి అమోనియా కానీ, సూక్ష్మజీవులు అయితే సాల్మోనెల్లా టైఫే, ఈకోలి, క్లాస్ట్రీడియం ఇట్లాంటి సూక్ష్మజీవులన్నీ కూడా బాగా డెవలప్ అవుతూ ఉన్నాయి. వీటి వల్ల మేము ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎలాంటి పరిస్థితి అంటే చెరువు మొత్తం టోటల్గా ఆకుపచ్చ నీరుగా మారిపోయింది. హయ్యెస్ట్ పొల్యూషన్ కంటెంట్ మేము ప్రైవేట్ ల్యాబ్లో కూడా దీన్ని చేయించడం జరిగింది, టెస్ట్ చేయించడం జరిగింది. దాని లోపల ఈకోలి అనేది, తర్వాత అమోనియా అనేది పెద్ద ఎత్తున ఉన్నది ఆ నీటి లోపల అని చెప్పడం జరిగింది. అయితే ఈ ఎండల తీవ్రత వల్ల కూడా అమోనియా అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. అలా రిలీజ్ కావడం వల్ల ఏమైతుందంటే అస్తమా ఉన్నటువంటి వారి వ్యక్తులకు తీవ్రతరంగా అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత జ్వరాలు వచ్చిన వారికి, మోషన్స్ అయిన వారికి ఇంకా తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఊపిరితిత్తుల వ్యాధులు వచ్చే అవకాశం. ఇంత నష్టాన్ని భరించి మేము ఆ చెరువును, ఆ ఇండస్ట్రీని కొనసాగించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏమున్నది అనేది, ఈ ఇండస్ట్రీని వెంటనే పౌల్ట్రీ ఇండస్ట్రీని మూసేయాలని మేము అందరం డిమాండ్ చేస్తూ ఈరోజు మా గ్రామం నుంచి సుమారు 2 బస్సులలో 100 మంది ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా కూడా ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా కానీ, కలెక్టర్ ద్వారా కానీ, ముఖ్యమంత్రి గారు వెంటనే దీన్ని స్పందించి ఈ ఇండస్ట్రీని మూసేయాలని మా ప్రజలందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.